గుడ్ ఫ్రైడే సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా క్రైస్తవులు సిలువయాత్ర కార్యక్రమం చేపట్టారు. విషాద గీతాలు ఆలపిస్తూ పురవీధుల్లో ర్యాలీలు నిర్వహించారు. చర్చిల్లో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామలో క్రైస్తవులు శిలువ మార్గం ప్రదర్శన నిర్వహించారు. పెనమలూరు నియోజకవర్గం కంకిపాడులోని ఆర్సీఎం చర్చి వద్ద ప్రత్యేక ప్రార్థనలు చేశారు. విశాఖలోని ప్రముఖ చర్చిల్లో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. కడప జిల్లాలో గుడ్ ఫ్రైడే వేడుకను క్రైస్తవులు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. మైదుకూరు సిఎస్ఐ ప్రార్థనా మందిరానికి చెందిన భక్తులు యేసు శిలువను మోస్తూ ప్రదర్శన చేపట్టారు. కమలాపురం సిఎస్ఐ చర్చి పరిధిలో క్రైస్తవ సోదరులు శిలువయాగం నిర్వహించారు. కర్నూలు జిల్లాలో చర్చిల్లో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ప్రకాశం జిల్లా కనిగిరిలో క్రైస్తవులు 14 ఘట్టాలకు సంబంధించిన ప్రార్థనలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. నెల్లూరు సుబేదారుపేటలోని సెయింట్ జోసెఫ్ చర్చిలో నిర్వహించిన ప్రార్థనల్లో క్రైస్తవ సోదరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. పార్వతీపురంలో ఆర్సీఎం చర్చి ఆధ్వర్యంలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం, కాట్రేనికోన, ఐపోలవరం, తాళ్లరేవు మండలాలలో క్రైస్తవులు క్రీస్తు శిలువతో ప్రదర్శన చేశారు. కేంద్రపాలిత ప్రాంతం యానాంలో రోమన్ క్యాథలిక్ చర్చిలో శిలువ యాత్ర నిర్వహించారు.
ధరణి ద్రవించి ముద్దాడింది.
యేసుక్రీస్తువా, మిమ్మల్ని ఆరాధించి మీకు స్తోత్రం చేయుచున్నాము.
వేలాడితివా.